హాయ్, నమస్తే, welcome back to S V Mitra channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మన భారతదేశంలో కాదు, మన ప్రపంచంలోనే అత్యాధునికమైన శిల్పం అన్నమాట. అదే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి శిల్పం ఒకటి మన హైదరాబాద్లోనే, అదే విధంగా vijayawadaలో కూడా ఉంది కదా. ఆ vijayawadaలో ఉన్నటువంటి విగ్రహం చూడడానికి అయితే వచ్చేసినాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్పి అని. ఎంత పెద్ద ఉందో ఒకసారి చూడండి. చాలా అంటే చాలా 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 సూపర్ ఉంది ఇదంతా కూడా. ఈ గ్రీనరీ అంతా. మేము రైనింగ్ అంటే కరెక్ట్ వర్షం పడే టైంకి వచ్చినాము ఇక్కడికి. అంటే ఆ వ్యూ, ఆ వాతావరణం ఇదంతా కూడా చాలా స్పెషల్ స్పెషల్గా ఉంది. అంతేకాకుండా ఆయన ఏ విధంగా ఎట్లా అంటే ఆయన జీవిత చరిత్ర ఏ విధంగా ఉందో అవన్నీ కూడా మన కింద మ్యూజియం లాగా అరేంజ్ చేశారు అనమాట. తెలంగాణలో కాకుండా ఇక్కడ vijayawadaలో ఇది చాలా స్పెషల్. తెలంగాణలో ఏంటంటే ఇంకా ఆ విగ్రహం చూసి రావు అదే, ఇంకా దాని కింద అట్లా అరేంజ్మెంట్స్ అట్లా ఇట్లా ఏం లేవు. ఇది మాత్రం హైట్ కూడా వేరే, హైట్ కూడా చాలా హైట్ ఉంది. అదేవిధంగా విగ్రహం కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంది, చాలా స్పెషల్గా అనిపిస్తుంది. మనం లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదంతా కూడా అంటే ఒక టెంపుల్ మాదిరి అట్లా ఆ ఫీలింగ్ అయితే రొటేట్ అవుతుంది.
vijayawada నడిబొడ్డున ఈ యొక్క భారతదేశ మహాశిల్పి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం అయితే చూశారు కదా. ఇంత చక్కగా ఉండి ఇదంతా స్థాపించడానికి మనకు ముఖ్య కారణం ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పొచ్చు. ఈయన రెండు వేల ఇరవై ఒకటిలోని డిసెంబర్లో ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించాలని చెప్పేసి అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ఎగ్జాక్ట్గా పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగుకి అయితే కంప్లీట్ అయ్యి అప్పుడు ప్రారంభించబడింది అనమాట. ఈ చుట్టూ మొత్తం ఇదంతా ఉంది కదా, ఇది దాదాపు పంతొమ్మిది ఎకరాల లోపు అయితే ఈ యొక్క ఈ విగ్రహం చుట్టూ ఆహ్లాదకరంగా అయితే ఈ ఇదంతా కూడా అరేంజ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనం ఇంకా రియలిస్టిక్గా చూస్తే మాత్రం మీకు అనిపిస్తుంటది మొత్తం అంటే సూపర్ అంటే సూపర్ ఉంటది. దీనికి దాదాపు నాలుగు వందల నాలుగు కోట్ల ఖర్చుతోటి అయితే ఈ యొక్క విగ్రహాన్ని అయితే స్థాపించారనమాట. ఇది ఎగ్జాక్ట్గా మన భారతదేశంలోనే అతిపెద్ద కాంస్య విగ్రహం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు అయితే ఉంటది ఇదన్నమాట. ఇది ఈ చుట్టుముట్టు మనం కొంచెం అంటే ఆ యొక్క రాళ్ళు అవన్నీ కూడా చూశారు కదా, అదంతా కూడా రాజస్థాన్ నుంచి తెప్పించి అయితే ఈ యొక్క ఆహ్లాదకరాన్ని ఇదంతా అద్భుతంగా తీర్చిదిద్దడానికి అది కూడా ఒక అంటే ఆ అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ పెట్టడం అనేది కూడా అద్భుతం కదా. ఇక్కడ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. త్రీ ఫ్లోర్స్లో వన్ ఫ్లోర్లో అయితే థియేటర్ ఉంటది. ఇంకా వన్ ఫ్లోర్లో అయితే ఏముంటాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫస్ట్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళి చదువుకున్నాడు, తర్వాత తన యొక్క జీవిత చరిత్ర మొత్తం కూడా మన కండ్లకు అద్దినట్టు అయితే కనిపిస్తూ ఉంటది. ఇదంతా కూడా చూస్తున్నారు కదా.
ఇదంతా కూడా సినిమాటిక్ లెవెల్‌లో అసలు ఆ సూపర్ అంటే సూపర్ ఉంటది. ఈ కనిపించేదంతా కూడా కొన్ని కొన్ని సార్లయితే మనకు ఇక్కడ మనకు టేబుల్ ఉంటది. ఒక టేబులు. ఆ టేబుల్ పక్కన మనకు అంబేద్కర్ కూర్చున్నట్టు అవన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఇదో ఈ చెట్టు ఇవన్నీ, ఈ చెట్టు కాడ కూడా మనకు కూర్చున్నట్లు కనిపిస్తుంటది కదా! అదంతా కూడా చూడండి. అసలు ఈ ఇవన్నీ కూడా చాలా సూపర్ అంటే సూపర్‌గా అనిపిస్తుంటది. అంతేకాకుండా ఈ యొక్క ఆహ్, ఆహ్, అంటే అంబేద్కర్ ఎన్ని అవమానాలు భరించిండు, తర్వాత ఆహ్, అంటే అవమానాలకు గురైనప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలేంటి, అవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. ఇదో చూస్తున్నారు కదా! ఇది. సూపర్ అంటే సూపర్ ఉంటది. ఈ హాలు ఇవన్నీ కూడా. దీంట్లో సినిమా హాల్ కూడా ఉందంటే ఇంకా అదైతే ప్రారంభించలేదు. అదైతే ప్రారంభిస్తే అది కూడా సూపర్ ఉంటది. ఎందుకంటే ఇంకోటి ఇక్కడ మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు. మెయింటెనెన్స్ మాత్రం ఆహ్, చాలా అంటే చాలా సూపర్ ఉంది. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తది. అంటే నీట్ అంటే ఎక్కువసేపు తిరగడానికి అదంతా కూడా మనకు అన్ని అవైలబిలిటీస్ ఉన్నట్టు ఆ విధంగా అనిపిస్తది. వీకెండ్స్‌లో గాని ఆహ్, స్- ఆహ్, కొ- కొన్ని ప్రత్యేకమైన రోజులుంటాయి కదా! ఆ రోజులలో అయితే ఇక్కడ ఆహ్, అంటే ఫ్యామిలీస్ తోటొచ్చి ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు అంతా కూడా. చాలా సూపర్ ఉంది. చూస్తున్నారు కదా! ఆహ్, అంబేద్కర్ యొక్క భార్య రమాదేవి వా- అంటే వాళ్ళు అనారోగ్యంతో మరణించినప్పుడు సందర్భాలు గాని, తర్వాత అతని యొక్క పార్లమెంట్‌లోని ఆహ్, బిల్లు ఆమోదించినట్టు ఆ ఆ యొక్క సన్నివేశాలు గాని, ఇవన్నీ కూడా చానా అంటే చానా సూపర్ ఉంది. మా ఫ్రెండ్ అయితే అసలు ఆ విజువల్స్ అవన్నీ చూసి వాడు ఫిదా అయిపోతుండు. ఎందుకనంటే వానికి కొంచెం అంబేద్కర్ పట్ల గౌరవం అలాంటిది. ఈ అసలు ఆ బ్లాక్ అండ్ వైట్‌లో అంటే అప్పుడు జరిగినటువంటి ఆ బ్లాక్ అండ్ వైట్‌లో ఆ సిట్యుయేషన్స్ అవన్నీ కూడా ఇక్కడ చానా బాగా రూపుదిద్దారనమాట. ఇవన్నీ కూడా అసలు ఈ ఒక్కొక్క దాని గురించి వివరించాలంటే మనకు ఆహ్, అంత జ్ఞానోదయం లేదు. అంత అంటే అంత జీరో నాలెడ్జ్ తోటి వచ్చినా సరే ఇక్కడ అంబేద్కర్ గురించి అయితే పూర్తిగా తెలుసుకోవచ్చనైతే నేను ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా. అంత సూపర్ అంటే సూపర్ ఉంది. మనకు ఇంకొకటి మనకొక లాస్ట్‌లో ఒక ఆహ్, ఒకటి పెడతారనమాట. ఏందనంటే మనకు రాజ్యాంగం కంప్లీట్ అయిన తర్వాత ఆ యొక్క ఆహ్, ప్రధానమంత్రికి ఇట్లా ఆహ్, సమర్పిస్తారు కదా! అది కూడా ఆ విజువల్ కూడా మనకు రియలిస్టిక్‌గా అనిపిస్తుంటది. ఇక్కడ కనిపిస్తుంది కదా! ఇదే చూడండి అసలు మనకు రాజ్యాంగము ఆహ్, ఆహ్, జవహర్లాల్ నెహ్రూకు అందించినప్పుడు ఆ రాజ్యాంగం అదంతా కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంది. ఈ బయట మాత్రం కూర్చోవడానికి గాని అదంతా మేము పోయినప్పుడైతే వర్షం పడ్డది.
చూసిర్రు కదా, ఇదంతా కూడా వీడియో ఎంత అద్భుతంగా ఉంది. పెద్ద లైబ్రరీ చూసిన ఫీలింగ్ అయితే కలిగింది కదా.
అది కూడా చానా అంటే చానా సూపర్‌గా ఉండే.
ఆయన అంటే ఈ ఎక్కడెక్కడ ఏమేమి అంటే ఆయన చదవడానికి ఎవరు కారకులు అయిన తర్వాత ఆయన చదవక అంటే ఆ చదువును అడ్డగించడానికి ఎవరు కారకులు అయినా అవన్నీ కూడా అన్ని ఎన్ని ఎదుర్కొన్నారు అనేది ఆయన లైఫ్ స్టైల్ మొత్తం కూడా మనకి ఈ మ్యూజియంలో మొత్తం లోపల మనకు అనిపిస్తుంది.
ఆహ్, ఆ యొక్క ఎక్స్‌పీరియన్స్ కూడా ఆహ్, సూపర్ నైస్.
నాకైతే చాలా అంటే చాలా సూపర్ అనిపించింది. ప్రతి అంటే మన ఏపీ తెలంగాణ ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ యొక్క విగ్రహం ఉంది కదా, ఇక్కడికైతే వచ్చి లోపల అంతా వాళ్ళ పిల్లలకి.
తెలంగాణలో కూడా ఇట్లా ఉంటే చాలా హైలైట్ అనిపిస్తుంది. కానీ చూడడానికి విగ్రహమే ఉంది, ఇంత లోపల ఇంత అద్భుతంగా అయితే లేదనమాట. మనకి చుట్టూ కూడా మనకు ఆయన ఏమేమి ఎట్లెట్లా అని అది మొత్తం ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంది. ఆ లాస్ట్ నుంచి ఇటు వరకు ఇదంతా కూడా ఒక అదేంది మనం ఒక పెద్ద టెంపుల్ చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. మనం బాహుబలి ఒక సెట్ అట్లా ఆ టైపు అనిపిస్తుంది. అంత సూపర్ అంటే సూపర్ ఉంది. పెద్ద పెద్ద ఉంది కదా వాళ్ళ కాన్స్టిట్యూషన్ పట్టుకొని అదంతా కూడా విజయవాడ నడి బొడ్డున విగ్రహం అంటే వేరే లెవెల్. ఓకేనా? I hope Vijayawada వచ్చిన ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఓకేనా? లెట్స్.